హాయ్ అండి, welcome to our YouTube channel Happy Talks. ఈరోజు ఉగ్గు నేను ఎలా ప్రిపేర్ చేస్తాను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే రైస్ తీసుకుంటాను. తర్వాత వచ్చేసి పెసరపప్పు. పెసరపప్పు పిల్లలకి చలవ చేస్తుంది. తర్వాత ఎర్ర కందిపప్పు చాలా మంచిది హెల్త్కి. సో ఇది కూడా మనం యాడ్ చేస్తాము. రాగులు రాగులు కూడా చాలా మంచిది పిల్లలకి, బలం వస్తుంది. రాగులు, రాగు జావ ఖచ్చితంగా పిల్లలకి అయితే ఇంక్లూడ్ చేయాలి. సో అందుకని రాగులు వేస్తున్నాను అన్నమాట. తర్వాత వచ్చేసి మామూలు కందిపప్పు, దీన్ని కూడా మనం దీంట్లో యాడ్ చేస్తాము. Homemade Cerelac బెస్ట్ అండి పిల్లలకి, బయట కొన్న సెర్లాక్ల కంట. అందుకని చెప్పేసి పప్పుల దినుసులు అన్నీ మనం యూజ్ చేసి homemade గా అయితే చేస్తున్నాము. మినప్పప్పు ఇది కూడా మనం దీంట్లో యాడ్ చేస్తాము. ఇవన్నీ కలిపేసి మంచిగా వాష్ చేసేసి ఇలా ఒక క్లాత్ మీద ఎండలో ఆరబెట్టుకోవాలి. రైస్ సపరేట్గా, మిగతా పప్పులన్నీ సపరేట్గా ఇలా ఆరబెట్టుకోవాలి. దీంట్లో వాము జీలకర్ర కూడా వేసుకోవాలి, సో that digestion బాగా ఉంటుంది పిల్లలకి. ఇలా మంచిగా ఆరబెట్టుకోండి. వాము జీలకర్ర క్లిప్ అయితే మిస్ అయింది, కానీ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. డైజెషన్కి పిల్లలకి ఖచ్చితంగా మనం యూజ్ చేస్తాము. సో మంచిగా అది ఎండలో డ్రై అయిపోయిన తర్వాత మనం మంచిగా పౌడర్ చేసేసుకోవడమే. ఇలా చూసారా, ఇలా మంచిగా డ్రై అవ్వాలి ఎండలో, సో that మనం పౌడర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. బాగా వస్తుంది పౌడర్ కూడా. సరిగ్గా డ్రై అవ్వకపోతే పౌడర్ బరక బరకగా వస్తుంది. క్వాంటిటీస్ వచ్చేసి ఒక two fifty two fifty M L గ్లాస్తో రైస్ తీసుకుంటాము. చిన్న గ్లాస్తో ఈ హాఫ్ వరకు మిగతా పప్పులన్నీ మనం యాడ్ చేస్తామన్నమాట. ఆల్రెడీ మనం మంచిగా డ్రై అయితే చేసాం కదా, అవన్నీ మనం మిక్సీ మిక్సీ పట్టేసుకుంటాము ఫైన్ పౌడర్ లాగా. ఆ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం స్టోరేజ్ కంటైనర్లో స్టోర్ చేసేసుకోవడమే. ఆల్మోస్ట్ వన్ మంత్ వస్తుంది మనకి ఈ పౌడర్. లేదు ఇంకా టూ మంత్స్ వరకు కావాలంటే క్వాంటిటీ పెంచుకోవడమే. పౌడర్ అనేది ఏమి ఉండదు, మంచిగానే ఉంటుంది. సిక్స్త్ మంత్ నుంచి ఎయిటీన్త్ మంత్ వరకు మనం పిల్లలకి Cerelac అయితే పెట్టొచ్చు. బయట సెర్లాక్స్ అయితే ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసేస్తారు. ఇలా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. ఇదిగోండి, ఒక బౌల్ తీసుకుని దాంట్లో కొన్ని వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టేసి బాయిల్ చేయాలి. ఈలోపు పౌడర్ని మనం మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఒక గ్లాస్లోకి అయితే తీసుకుని వాటర్తో మంచిగా మిక్స్ అయితే చేయాలి.
ఉండలు లేకుండా సరిగ్గా మిక్స్ చేసుకోవాలి.
ఆ మిక్స్ చేసుకున్న ఆ క్వాంటిటీని మనం బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసుకుంటాం అనమాట. వేసేసుకుని సిమ్లోనే పెట్టి మనం ఏ ప్రాసెస్ అయినా చేయాలి. పిల్లలది ఏం చేసినా సిమ్లో పెట్టి చేయాలి. సిమ్లో పెట్టి స్లోగా మెదుపుతూ కదుపుతూ ఉండాలి. సో that ఉండలేం పట్టవు అండ్ అడుగు కూడా అంటదు. లేదంటే అడుగు అంటేస్తే మళ్ళీ టేస్ట్ స్మెల్ అది మారిపోతుంది. సో జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఆ లిక్విడ్ అయితే వేసేస్తాము. వేసేసి దగ్గర పడేంత వరకు చూడాలి. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి వేసేసి పిల్లలకి పెట్టేయడమే చల్లారిన తర్వాత. ఇదేనండి preparation, ఉగ్గు preparation. ఇంకా మీకు లంచ్ ఐడియాస్, బ్రేక్ఫాస్ట్ ఐడియాస్ ఏమైనా కావాలి అని అంటే ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. ఆ వీడియోస్ కూడా నేనైతే పోస్ట్ చేస్తాను, సో that మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. ఇలా దగ్గరకు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసింది. ఇంకా చల్లారిన తర్వాత బాగా గట్టిపడిపోతుంది, అలా అయితే వద్దు. అంతేనండి ఈ video. నచ్చితే like, share and subscribe. Bye bye.